జై శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందము గోపికా వస్త్రాపహరణము ధ్యాన శ్లోకము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. గోపికలందరూ తెల్లవారుజామునే నిద్రలేచారు. తమ చెలికత్తలందరినీ వారి వారి పేర్లతో గ్రుచ్చిగ్రుచ్చి పిలిచారు. సంతోష మదము చేత మదించిన ఏనుగుల్లా ఒయ్యారంగా నడుస్తూ శ్రీకృష్ణుని స్మరిస్తూ ఒకళ్ళ చేయి మరొకరు పట్టుకొని యమునా నది తీరానికి బయలుదేరారు. అట్లా నదీ తీరానికి పోయి గజ గమనలైన గోపికలు జనులెవ్వరూ లేని చోట వస్త్రాలను విడిచారు. కొంచెమైన భయ సంకోచాలు లేనివారై స్నానాలు చేద్దామనే పట్టుదలతో నీళ్ళలోకి దిగారు. ఆ గోపికలు కృష్ణ సంబంధమైన పాటలు పాడుతూ తమలో తమకే వినోదం కలిగేటట్లు జల క్రీడలు ఆడారు. అట్టి వినోద క్రీడ లోకంలో మరెవ్వరికీ లేదు. ఆ సమయంలో కృష్ణుడు తాను దూరంగా ఉన్న గోపికల విషయం తెలుసుకున్నవాడై తన చెలికాండ్రతో కూడా అచ్చటికి వచ్చాడు. శ్రీకృష్ణుడు తన వెంట వచ్చిన వారిని కదలకుండా ఉండమని కనుసైగలతో ఎడంగా నిలిపి చప్పుడు కాకుండా మెల్లమెల్లగా అడుగులు వేస్తూ నోరు మెదల్చకుండా పొదల మరుగు పొంచి పొంచి దేహమును ముడుచుకొని సమయం చూసి దగ్గరికి వచ్చి గోపికలు గట్టి మీద ఉంచిన చీరలను దొంగిలించాడు. ఈ విధంగా గోపికల చీరలను దొంగతనంగా ఎత్తుకొని పోయాడు. ఈ ప్రకారంగా అవిద్య చేత పుట్టిన ద్వైత బుద్ధిని అపహరించాడు అని అర్థం చేసుకోవాలి. ప్రపంచం యొక్క ఉత్పత్తి స్థితి లయములకు కారణభూతుడైన ఆ సర్వేశ్వరుడు నవ్వులాటకు ఒక పిల్లవాని వలె గొల్ల పిల్లలతో కూడి గోపికల వస్త్రాలను అపహరించాడు. అనంతరము మదుపుటేనుగు నడక వంటి నడకతో ఆ యమునా నదీజల కణముల చేత చల్లగా వీస్తున్న గాలి సోకుతూ ఉండగా గట్టునన్న కడిమి చెట్టును ఎక్కాడు. ఆ కృష్ణ స్పర్శతో వృక్షజన్మ ఎత్తాననే పరితాపం ఆ వృక్షానికి పోయింది. నీపము is equal to ప్రాపని అని ఉన్నందున ప్రాణులను బ్రహ్మానందాన్ని పొందించేది అని అర్థం. అహం బ్రహ్మాస్మి అని సచ్చిదానందాన్ని పొందుట మనుష్య జన్మమందే కానీ ఇతర జన్మముల యందు పొందుట అసాధ్యము. కనుక మనుష్య జన్మమునకే నీపము అని పేరు. దానిని పొందాడు అని భావం. అనగా సర్వోత్కృష్టమైన మనుష్య జన్మను పొందినప్పుడు అనాది మరియు అవిద్యా సంబంధమైన ద్వైత బుద్ధిని వదిలి కృతకృత్యుడై మోక్షాన్ని పొందాలి. అట్లా కాకుండా పునరావృత్తికి మార్గమైన ద్వైత బుద్ధిని అవలంబించి దానిని పొందవలనే ప్రయత్నం చేయటం మనుష్య జన్మను వ్యర్థం చేయటమే. కనుక దానిని సార్థకం చేయునటి యుక్తిని వెతుక్కోమని చెప్పుటకు సూచనగా గోపికలకు మానభంగం అయ్యేటట్లు వస్త్రాపహరణం చేశాడని భావము.
అప్పుడు ఆ గోపికలు ఇట్లా పలికారు: ఓ కృష్ణ, మా వస్త్రాలను ముట్టబోకు, వాటిని తీసుకువెళ్ళొద్దు, మమ్ము మన్నింపుము. మా అభిప్రాయాలు తెలిసినా కూడా మా మనస్సుని హరించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు? ఇది మానుము. ఓ కృష్ణ, నీవిప్పుడు మా చీరలను దొంగిలించడం అనేది గొప్ప పని అని భావిస్తున్నావా? అది నీకు శోభను చేకూరుస్తుందా? అది మత్స్యావతారమెత్తి వెలుగొందుటయా? అధిక జలము గల సముద్రంలో దేవతల వలన ప్రేమాతిశయం చేత సముద్ర మథన కాలంలో కూర్మ అవతారమెత్తి మందర పర్వతాన్ని సముద్రంలో మునగకుండా నిలుపుటయా? భూమిని ఏలుటయా? వరాహ అవతారమెత్తి హిరణ్యాక్షుని చేత సముద్రంలో అనగద్రొక్కబడిన భూమిని మీదికి లేవనెత్తుట అని భావము. మనుష్యులలో సింహము వంటి వాడవై ప్రజలను కాపాడుటయా? నరసింహ అవతారమెత్తి హిరణ్యకశిపుని చంపి మూడు లోకములలోని జనులను కాపాడుట అని భావము. అదికాక బలవంతుని తరిమి చిన్నవాడైన యుండియు గౌరవాన్ని పొందుట, వామనావతారమెత్తి బలిచక్రవర్తి అణచివేసి ఆకాశం దాకా పెరిగి త్రివిక్రముడు అవుటయా అని భావము. యుద్ధంలో రాజులను గెలుచుటయా? పరశురామ అవతారమెత్తి లోకంలోని రాజులందరినీ యుద్ధంలో జయించి వర్తించుట అని భావము. మంచి గుణములు కలిగి తండ్రి యొక్క ఆజ్ఞను నడుపుటయా? రామ అవతారమెత్తి తండ్రి ఆజ్ఞ అను నెపం చేత అడవులకు పోయి రావణాది రాక్షసులను సంవరించుట అని భావము. భద్రంగా బలప్రఖ్యాతిని చూపుటయా? బలరామావతారమెత్తి మేలైన విలాసంతో ప్రసిద్ధి నొందుట అని భావము. బుధులు మెచ్చేటట్లుగా ఈ భూమిలో బుద్ధత మెరయుటో బుద్ధావతారం నేర్పరి తనము చూపుట చేత గౌరవం దక్కున కల్కి అవతారం అని భావము. నీకు వావి లేదు. ఇతరులకు సంబంధించిన వారు నావారని తెలుసుకోవలదా? వీరు కావలసిన వారు, వీరు అన్యులు అనే భేదం లేకుండా సర్వసముడమై వర్తించువాడవని అంటూ, ఓ కృష్ణ, నీవు మా అభిప్రాయాలను తెలుసుకున్నావు, మా మనస్సులను అపహరించావు, మా అభిమానాన్ని తీసుకున్నావు, మా వలువలు దొంగలించావు. నీవు కొంటెవాడవు, నిన్ను మేము తెలుసుకున్నాము. ఇక నీవు ఏం చేస్తావో నీ ఇష్టం. ఓ కృష్ణ, నువ్వు రాజసం కలిగి వింత వింత పనులు చేస్తున్నావు. సిరి ఉండి కూడా ఇతరుల వద్ద తీసుకుంటావు. నీవు సత్వగుణ సంపన్నుడవని మాకు తెలియదా? తామసంతో దుర్మార్గులను మట్టుబెడతావు. నీ బలం మాకు తెలియదా? మాయావి అయి పలు రీతుల తిరుగుతూ ఉంటావు, ఒక రీతిగా ఉండవు. అసలు నీ జాడలు ఏమిటి? నీవు ఏ పాటి వాడవు? గుణాలు తెలియని వాడవు, కుదురు లేనివాడవు. మా వస్త్రాలు మాకివ్వు. ఓ స్వామి, నీవు రాజస గుణాన్ని వహించి బ్రహ్మవై వింత వింత లోకాలు సృష్టిస్తున్నావు.
సత్వగుణాన్ని వహించి విష్ణుమూర్తివై దుష్టులను శిక్షించి శిష్టులను పాలిస్తున్నావు. తామస గుణాన్ని వహించి రుద్రుడవై సర్వ ప్రపంచాన్ని లయింపజేస్తున్నావు. ఒక విధంగా ఉండక మత్స్య కూర్మాది అవతారములెత్తి లేక స్థావర జంగమ రూపాలను వహించి అంతటనున్న వాని వలనే తోచుచు వాస్తవంగా ఏ చోటను లేనివాడవై వర్తించుచున్నావు. నువ్వు ఎలా ఉంటావో, ఎటువంటి ఐశ్వర్యం కలవాడవో మాకు తెలియదు. నీవు గుణాలకు అతీతంగా ఉంటావు, త్రిగుణాతీతుడు, ఒకచోట కుదురుగా ఉండవు, సర్వవ్యాపకుడు అనే భగవంతు తత్వం ఇక్కడ కనిపిస్తుంది. ముందు పద్యంలో నిన్ను మేము తెలుసుకున్నామని గోపికలు చెప్పారు. అంటే భగవంతుని తత్వం వారికి అవగతమవుతుంది. అందుకనే గుణాలకు అతీతుడవైనా నీవు గుణాలతో ఉన్నట్లుగా ప్రవర్తిస్తావు. ఒక్కచోటునే నిలవక సర్వత్రా వ్యాపించి ఉండేవాడివి. నిన్ను మేము గుర్తించలేదనుకున్నావా అని ఇక్కడ చెబుతున్నారు. ఓ కృష్ణ, నువ్వు చెడ్డ పనులు చేసిన ఎడల రాజులు దండింతురనే భయం లేక బలవంతుడవై వెలుగుచున్నావు. మా చీరలిమ్మంటే ఇవ్వకుండా ఉన్నావు. నీవేమైనా ఈ భూమికి రాజువా? లేకున్నా రమణులమైన మేమందరము నందమహారాజునకు తెలియజేస్తాము అని ఇలా పలికిన గొల్ల పడుచుల మాటలను కృష్ణుడు విన్నాడు. మంద ఆస సుందర వదనార విందుడై తన వెంట వచ్చిన గొల్ల పిల్లల చేతులలో చేతులు వేసి తట్టుచు ఆ గోపికలతో చక్కగా మాట్లాడటంలో నేర్పరి అయిన కృష్ణుడు ఇలా అన్నాడు. ఓ గోపికలారా, ఆడువారు రాజులతో మీలాగా ప్రవర్తిస్తారా? కొంచెమైనా మొగమాటం లేకుండా నన్ను దూషిస్తున్నారు, కానీ మీలోని తప్పును మీరు చింతించడం లేదు. నీళ్లలో నుండి శీఘ్రముగా వచ్చి మీరు ఎవరి వస్త్రాన్ని వారు తప్పక పుచ్చుకోండి. ఆలస్యం లేకుండా నేను మీకు ఇస్తాను. రామల్ రాజుల తోడ నీ పనికి నారంబిత్తురే మీ క్రియన్, మేమేమిటేమియో లేక దూరెదరు మీ మోసంబు చింతింప రంభో మధ్యమున నుండి వెల్వడి వెసంబూర్ణేందు బింబాననల్ మీ మీ చీరలు వచ్చి పుచ్చుకొనుడి మీకిచ్చెదం జచ్చరన్ అని శ్రీకృష్ణుడు మర్మముగా మాట్లాడగా ఆ మానవతులు ఒకరి మొగములు ఒకరు చూసుకున్నారు. నవ్వుకుంటూ బదులు చెప్పడానికి సిగ్గుపడ్డారు. అధికమైన చలిచేత వణికిపోతూ మెడలోతు నీళ్లయందుండి ఈ మాట చెప్పుదుమా ఊరుకుందుమా అని ఊగిసలాడుతున్న మనస్సు కలవారే ఇలా ప్రత్యుత్తరమిచ్చారు. ఓ కృష్ణ, నీవు అల్లరివాడవై మా చీరలను ఎందుకు దొంగిలించి తీసుకొని పోతివి? నీవు అల్పుడవా? నీకు తెలియనిది ఏమి ఉంది? ఇందరిలోనూ ధర్మ నిరతుడు నువ్వే కదా. ఇందరిలోనన్ అంటే చతుర్దశ ఇంద్రియాలలో మనస్సైన నీవు, మనోబ్రహ్మేతి వ్యజానాత్ అనే శృతివాక్యం చేత పరబ్రహ్మతత్వమైన నువ్వు అని అర్థము. కృష్ణ, ఎక్కడైనా స్త్రీలు జలకాలాడుతూ ఉంటే మగవారు వస్తారా? ఒకవేళ వచ్చారనుకో, దయమాలి ఇలాంటి పని ఎవరైనా చేస్తారా? ఇలాంటి వింతలు నీ బుద్ధిలోనే పుట్టాయి. నీకు దాసురాండ్రమై ఉంటాము, మా చీరలు ఇప్పించవయ్యా.
ఇంద్రియాణం మనశ్శాస్మి ఇంద్రియేభ్య పరం మనః అను గీతా ప్రమాణం చొప్పున ఇంద్రియ స్వరూపములైన గోపికలు మనస్వరూపుడైన శ్రీకృష్ణ పరబ్రహ్మం వద్ద దాసులని అర్థము. ఓ కృష్ణ, నీవు రమ్మన్న తావుకు వస్తాము, ఇమ్మన్నది ఏదైనా సంకోచింపక ఇస్తాము, నువ్వెక్కడికి పొమ్మన్నా పోతాము. ఇప్పుడు మా చీరలు ఇచ్చి మా మానాన్ని రక్షించు. గోపికల మాటలకు నవ్వుతూ కృష్ణుడు ఇలా అన్నాడు. ఓ గోపికలారా, ఏ పడచువాడు పతిగా కావాలని కోరికతో మీరీ వ్రతం చేస్తున్నారో చెప్పండి. అట్లా చెప్పకపోతే మీ మీద ఒట్టు. ఈ ప్రేమ అనేది మీకే కాదు, లోకంలో ఈ భూమి మీద సర్వత్రా ఉన్నదే. ఓ గోపికలారా, మీరు ఎవరిని చూసి వలచారు? ఎవరి మీ మనస్సులను ఆకర్షించాడు? ఎవరు మీ మనస్సులను ఆకర్షించాడు? ఎవని యందు మీకు స్నేహం వృద్ధి పొందుతున్నది? నాతో చెప్పకూడదా? మీకు నేను పరాయివాడనా? ఎవ్వని గని మోయించితి రెవ్వడు మీ మానధనములెల్ల అరించెదన్. నివ్వటిలే మీకు గూరిమి ఎవ్వనిపై పలుకరాదే ఏ అన్యుడనే. ఆ పలుకులు విని గోపికలు ఒకరినొకరు సంతోషంతో చూసుకున్నారు. వారి మనస్సులలో మన్మథ వేదన ఎచ్చగా కృష్ణుణ్ణి చూసి నవ్వుతూ నోట మాట రాక ఊరికే ఉండిపోయారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారిదిలా అన్నాడు. గోపికలారా, నా ఇంట్లో నా ఉత్తర్వు ప్రకారం సేవ చేస్తూ నడుచుకునే పక్షంలో నీళ్ల నుండి బయటకు రండి, మీ వస్త్రాలు మీకు ఇస్తాను. అంతటా గోపికలు చలికి భయపడి నీళ్ల మధ్య నిలవలేకపోయారు. ఓ రాజా, చలికి వణికిపోతూ ఆ గోప స్త్రీలలో కొందరు నీళ్లలో నుంచి బయటకు పోదామంటారు. శ్రీకృష్ణుడు మన సిగ్గు తీస్తాడు కనుక వెళ్ళకూడదంటారు. కొందరు ఏమీ తోచక తమలో ఆందోళన పడతారు. ఆ గోపస్త్రీలు ఇలా బహువిధాల ఆలోచించి చివరకు మనసులు దృఢం చేసుకొని నీళ్లలో నుండి బయటకు వచ్చారు. అంతటా ఆ గోపికలు లేత చిగురాకు వలె మృదువులై నవరత్నాలు పొదిగిన కాంచన కంకణముల చేత ప్రకాశించే చేతులలో తమ అవయవములు మాటు పరుస్తూ మడుగు నుండి వరుసగా బయటకు వచ్చారు. తమలో గడుసువారిని ముందర పెట్టుకొని మెల్లని నడకలతోనూ చిరునవ్వుతోనూ వచ్చి ఎదురు నిలబడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. శ్రీకృష్ణుడు ఏమన్నాడో తర్వాత వీడియోలు చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.